శ్రమలకు ప్రారంభ దినాలు. కాబట్టి మనం ఏ విధంగా ఉండాలి అని అంటే, ఈ జరుగుతున్న విపత్తుల మధ్యలో నా దేవుడు నా కుటుంబాన్ని కాపాడతాడు, నన్ను కాపాడతాడు. మరి మనం ఏం చేయాలి? హల్లెలూయా. మనము సిద్ధపడి ఉండాలి. ప్రతి ఒక్కరము కూడా అక్కడ జరిగిన నష్టం మనకు కూడా జరుగుతూ ఉంది, కనపడకుండా. అక్కడ ఆస్తి నష్టం జరిగింది, కనపడకుండా అపవాది వచ్చి మనల్ని కూడా ఆస్తి నష్టం కలిగిస్తా ఉన్నాడు. ఎంత సంపాదిస్తున్నా చినిగిన సంచిలో వేసినట్టు అయిపోతా. స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. కారుకి ఇన్సూరెన్స్ ఉంటుందండి. కారు కాలిపోతే కారు ఇన్సూరెన్స్ ఉంటుంది, ఇల్లు ఇన్సూరెన్స్ ఉంటుంది, అన్నిటికీ కూడా, బంగారానికి కూడా ఇన్సూరెన్స్ ఉంటుంది. ఏది పోయినా మళ్ళీ తెచ్చుకోవచ్చు. హల్లెలూయా. ఈ ప్రాణానికి ఇన్సూరెన్స్ అనేదే, ప్రాణం పోతే మళ్ళీ వచ్చిందా? హల్లెలూయా. ఇంతలోనే కనపడి ఈ ప్రాణానికి ఇన్సూరెన్స్ ఇచ్చేవాడు, ఈ ప్రాణాన్ని కాపాడేవాడు దేవుడు ఒక్కడై ఉన్నాడు. స్తోత్రం కలుగును. పునరుత్థానమును జీవమును నేనే. నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినా బ్రతుకుతాడు. బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు ఇంకెన్నటికీ కూడా చావడు. స్తోత్రం కలుగును గాక. చాలా మంది ఈ లోకం గురించి ఆలోచన చేస్తున్నారు, కానీ మనం పరలోకం కోసం ఆలోచించాలి. ఈ బాప్తిసం ఎందుకు పొందామంటే పరలోకం పోవాలని. ఈ భక్తి ఎందుకు చేస్తున్నాం అంటే పరలోకం పోవాలని. కాబట్టి ఈ సూచనలు జరుగుతూ ఉన్నాయి, రాకడ సూచనలు జరుగుతూ ఉన్నాయి.